Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో ఒక హెల్దీ లంచ్ రెసిపీని చూపించబోతున్నాను. కాల్షియం పుష్కలంగా ఉండే నువ్వులన్నం. నువ్వులన్నం దేవుడికి నివేదనగా సమర్పించుకోవచ్చు. లంచ్ బాక్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వెరీ హెల్దీ అండ్ టేస్టీ నువ్వులన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం పదండి. నువ్వులన్నం కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఇవి నార్మల్ రైసేనండి. మీరు నార్మల్ రైస్ ప్లేస్లో బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. రైస్ పొడి పొడిగా రావడం కోసం ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ రెడీ అయ్యే లోపల మనం ఇప్పుడు నువ్వులన్నానికి ఒక పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ పప్పులన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మూడు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసుకోవాలి. చివరగా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి చివరగా ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మూడు విజిల్స్ తర్వాత చూసామంటే చూడండి, రైస్ పొడి పొడిగా తయారైంది కదా. ఒకసారి అన్నాన్నంతా బాగా కలిపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని నేను ఇక్కడ నువ్వులన్నం పూర్తిగా ఆయిల్తో కాకుండా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి చేస్తున్నానండి. నెయ్యి అవైలబుల్గా లేనప్పుడు పూర్తిగా ఆయిల్ వేసి కూడా చేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ముందుగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒకటి రెండు ఎండుమిర్చిని కూడా తుంచేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని పోపునంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ పోపునంతా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకున్న రైస్ను వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ను కూడా వేసేసుకొని అన్నం వండుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, దాన్ని చూసుకొని మరికొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. మీరు ఈ స్టేజీలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకొని కలిపేసుకోవచ్చు. అన్నం మిగిలిపోయినా కూడా ఇదే ప్రాసెస్లో నువ్వులన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నామంటే కమ్మనైన నువ్వులన్నం మనకు రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న నువ్వులన్నాన్ని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. లంచ్ బాక్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరెందుకండి ఆలస్యం, ఈ హెల్దీ రైస్ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.